Hello cricket lovers, cricket ప్రపంచంలోనే బిగ్గెస్ట్ రైవలరీ మరికొన్ని గంటల్లో మొదలు కాబోతుంది. Yes, India versus Pakistan match అంటే ఎప్పుడు స్పెషల్గానే ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను ఈ మ్యాచ్పై గెలుపు అంచనాలు, ఎవరు కీలక ప్లేయర్లుగా మారుతారు, మన ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉండాలి అన్నది వివరించబోతున్నాను. ఒకసారి రికార్డ్స్ పరిశీలిస్తే రికార్డ్స్ అన్నీ మన వైపే ఉన్నాయి. అయినా కూడా T20 ఫార్మాట్లో ఎప్పుడు ఎవరు ఎలా గెలుస్తారో ఊహించడం చాలా కష్టం. చిన్న జట్టు అయినా కూడా తక్కువ అంచనా వేయకూడదు అని నిన్న జరిగిన ఆస్ట్రేలియా జింబాబ్వే మ్యాచ్ చూస్తేనే అర్థమవుతుంది. ఇక్కడ టీం బలం బలహీనత గురించి చూస్తే గతంలో జరిగిన ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్లు అన్నీ కూడా హై టెన్షన్ మ్యాచ్లు. కాబట్టి ఈ మ్యాచ్ కూడా చాలా ఉత్కంఠగా ఉండబోతుంది. అంటే మ్యాచ్ ఖచ్చితంగా చివరి ఓవర్ వరకు ఎవరు గెలుస్తారు అనే టెన్షన్ అయితే ఉంటుంది. చూసే మనకే నరాలు తెగే ఈ టెన్షన్ ఉంటే ఇక అక్కడ గ్రౌండ్లో నిలబడి ఆడే ఆటగాళ్లకు ఏ రేంజ్లో ఉంటుందో అర్థం చేసుకోండి. ఆ టెన్షన్ అధిగమించినప్పుడే విజయం సొంతమవుతుంది. ఇంత టెన్షన్లో ఎవరు కూల్గా ఉంటారు అంటే ఎవరికైతే అలాంటి అనుభవం ఎక్కువ ఉందో, టెన్షన్లో ఆడే సత్తా ఎవరికుందో, ప్రెషర్ని తట్టుకొని నిలబడగలరో అలాంటి టీమే విజేతగా నిలుస్తుంది. అయితే ఇప్పుడున్న టీంలో ఆ అనుభవం ప్రకారం పాకిస్తాన్కే కాస్త మొగ్గుందని చెప్పాలి. దానికి కారణం మన టీంలో ఇద్దరు లెజెండ్ ప్లేయర్లు విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ లేరు. 2022లో హరీష్ రాఫ్ బౌలింగ్లో విరాట్ కొట్టిన సిక్సర్ అందరికి ఇంకా గుర్తుండే ఉంటుంది. అదేవిధంగా రోహిత్ ఇచ్చే డాషింగ్ ఓపెనింగ్, అలాగే బౌలర్లకి కానీ ఫీల్డింగ్లో కానీ టీంకి రోహిత్ ఇచ్చే సపోర్ట్ ఇప్పుడు లేకపోవడం టీమిండియాకి ఒక లోటు అనే చెప్పాలి. ఇక పాకిస్తాన్ టీంలో బాబర్ ఆజం, ఫఖర్ జమాన్, షాహీన్ అఫ్రిది లాంటి ప్లేయర్లు ఇండియాపై ఆడిన అనుభవం ఉంది. ఇప్పుడు ఈ అనుభవమే పాకిస్తాన్ టీంను మనకంటే బెటర్ పొజిషన్లో ఉంచుతుంది. ఇప్పుడు ఇరు జట్లలో బిగ్గెస్ట్ స్ట్రెంత్ ఉన్న ప్లేయర్ ఎవరు అంటే పాకిస్తాన్ టీంకి చెందిన ఉస్మాన్ తారిక్. ఇతనే పాకిస్తాన్కి బిగ్గెస్ట్ వెపన్ అని చెప్పాలి. తన మిస్టరీ స్పిన్తో బ్యాట్స్మెన్లను కన్ఫ్యూజ్ చేస్తున్న ఈ ప్లేయర్ను తక్కువ అంచనా వేయలేము. మన మాజీ క్రికెటర్ అయిన హర్భజన్ సింగ్ కూడా టీమిండియాను ఇదే హెచ్చరిస్తున్నారు. మరి టీమిండియాలో బిగ్గెస్ట్ ప్లేయర్ ఎవరు అంటే హార్దిక్ పాండ్యా. ఎస్, 2017 నుండి పాకిస్తాన్పై ఆడిన అనుభవం ఉన్న హార్దిక్ పాకిస్తాన్ అంటే చాలు విరుచుకుపడతాడు. బౌలింగ్లోను రెట్టింపు ఎనర్జీతో రెచ్చిపోతాడు. అంతేకాకుండా మొన్న జరిగిన నమీబియా మ్యాచ్లో హాఫ్ సెంచరీ చేసి మంచి ఊపు మీద ఉన్నాడు. T20 world కప్లో ఇప్పటి వరకు 8కి 7 నెగ్గిన భారత్ ఈ మ్యాచ్ ఒక ఛాలెంజ్ అనే చెప్పాలి. దూకుడు మీద ఉన్న మన యువ ఓపెనర్స్కి, ఫస్ట్ టైం పాకిస్తాన్పై కెప్టెన్సీ చేస్తున్న సూర్యకుమార్ యాదవ్కి ఇది ఒక అగ్ని పరీక్ష లాంటిది. ఒకవేళ చేస్ చేయాల్సి వస్తే రింకు సింగ్, శివమ్ దుబే ఏ విధంగా ఒత్తిడిని అధిగమిస్తారో చూడాలి. పైగా మ్యాచ్ రోజు సాయంత్రం వర్షం పడే అవకాశం ఉన్నట్లుగా చెప్తున్నారు. కాబట్టి టాస్ కీలకం కానుంది. సో అది ఫ్రెండ్స్, ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్ పై నా అంచనా. కష్టమైన మ్యాచ్ గెలిస్తేనే కదా మన సత్తా ఏంటో ప్రపంచానికి తెలిసేది. So all the best team India. మీరు ఎవరిని బిగ్ ప్లేయర్ అనుకుంటున్నారు? కామెంట్ చేయండి. మరిన్ని క్రికెటింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.